Guest of honour కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కోసం తన వంతు కృషి చేసి పార్టీ విజయానికి తను ఎంతో బాసటగా నిలిచిన వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కల్పిస్తూ ఒక నాయకుడిగా ఎదిగిన నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే పేరాబత్తుల రాజశేఖర్. ఎంతో మంది ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు మనసుని గెలుచుకున్న వ్యక్తి మన పేరాబత్తుల రాజశేఖర్. అటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారితో ఈ రోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం కొనసాగుతుంది. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, చిట్ట చివరకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా మిమ్మల్ని కూటమి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అది బీజేపీ కానీ మిమ్మల్ని అపాయింట్ చేసింది. అసలు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ సందర్భాన్ని? అసలు
నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీ కష్టపడ్డాం, రాజకీయంగా ప్రజాసేవలో పాతి సంవత్సరాల నుంచి ఉండటం జరిగింది. ఎంపీటీసీగా, మండల ప్రెసిడెంట్గా, జెడ్పీటీసీగా స్థానిక సంస్థల్లో నేను పనిచేయడం జరిగింది. అలాగే ఆచార్య రంగా యూనివర్సిటీ బోర్డు మెంబర్ కూడా పనిచేస పనిచేశాను. నా నాకు ఏ బాధ్యతలు ఇచ్చినా చిత్తశుద్ధితో ప్రజా సమస్యల్లో పరిష్కరించడానికి, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అభివృద్ధి చేసే దానికి నా ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉన్నాను. చట్టసభల్లోకి ప్రవేశించడం అనేది నేను చాలా గర్వంగా భావిస్తున్నాను. అదేవిధంగా నా బాధ్యతని ఇంకా పెరిగిందే ప్రజా సమస్యల పట్ల, ప్రజల పట్ల, ప్రజలకు ఇంకా సేవ చేసుకునే అవకాశం వచ్చిందని నేను భావిస్తున్నాను.
సార్, చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా మంది సామా మీ సామాజిక వర్గంలో చాలా మంది ఉన్నారు. అసలు మీకే ఎందుకు ఇది వర్తించిందంటే ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి మీకు ఏమన్నా అండర్స్టాండింగ్స్ ఉన్నాయంటారా?
ఉండదండి. చంద్రబాబు నాయుడు గారిని గొప్ప వ్యక్తి. ఈరోజు తెలుగుదేశం పార్టీని, అలాగే ఒక పక్క పార్టీ, ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి, రెండు కూడా ఎప్పుడు ఆయన బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళారు. పార్టీలో ఎప్పుడు కూడా కష్టపడి నిబద్ధతతో సిన్సియర్గా పార్టీకి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి ఎప్పుడు కూడా అవకాశాలు వస్తాయి. ఆ క్రమంలోనే నాకు అవకాశం వచ్చింది. నేను ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను కార్యకర్తగా. ఆ నా సేవలను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశం ఇచ్చారు. అదేవిధంగా కూటమి ఈరోజు పార్టీయే కాక తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పురంధేశ్వరి గారు కూడా మరి నాకు నా అభ్యర్థిత్వాన్ని మరి అంగీకరించినందుకు వారికి కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, కూటమి అని మీరే అన్నారు. కాకినాడలో కూటమి సపోర్టు మీకు ఉందనుకుంటున్నారా మీరు?
ఏ మీకు ఏదైనా డౌట్ ఉందా?
అంటే జరుగుతున్న పరిణామాలు అలా ఉన్నాయి కదా
ఎప్పుడు కూడా పరిణామాలు చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి.
చిన్న ఇబ్బందులు వస్తాయి, రావటం అనేది చిన్న, అవి కూడా చాలా చిన్న విషయాలు. కూటమి అభ్యర్థిగా ఎవరికి ఇచ్చినా కూడా అందరం ఐకమత్యంగానే పనిచేస్తున్నారు. ఆ విధంగానే మేము ముందుకెళ్తున్నాం. మనం చూసుకుంటే కాకినాడ పార్లమెంట్ చూసుకున్నాం అనుకోండి, ఈ జిల్లా కాకినాడ జిల్లా వచ్చినప్పటికీ కాకినాడ టౌను రూరల్లో ఏడు నియోజకవర్గాల్లో కూడా మా తెలుగుదేశం ఎమ్మెల్యేస్ అవ్వచ్చు, జనసేన ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జెస్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అలాగే cadre, Janasena cadre, B J P cadre కూడా ఎంతో ఐకమత్యంగా నా విజయానికి పనిచేస్తున్నారు. అదేవిధంగా మనం గ్రాడ్యుయేట్స్ ఎన్రోల్మెంట్ కూడా చూసుకుంటే చాలా కాకినాడ టౌన్లోని రూరల్లోని కూడా పెద్ద ఎత్తున ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. పంతం నానాజీ గారు, కొండబాబు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు, అందరూ అన్ని కాన్స్టిట్యున్సీలు బాగా పనిచేస్తున్నారు. కూటమి అన్నది ఎక్కడా కూడా ఇబ్బంది లేదు.
స్థానిక ఎమ్మెల్యే సపోర్ట్ ఎంతవరకు ఉంది సార్ మీకు? కాకినాడ స్థానిక ఎమ్మెల్యే సపోర్ట్ ఎంతవరకు ఉంది మీకు?
కొండబాబు గారు ఫస్ట్ నుంచి నాకు చాలా మిత్రులు, ఒక అన్నదమ్ముల్లా మేము కలిసి ఉన్నాం. నా విజయానికి ఆయన చాలా ఎక్కువ కాకినాడ పార్లమెంట్లోనే కాకినాడ టౌన్ ఎక్కువ ఎన్రోల్ చేసేదానికి ఆయన ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ విధంగా పనిచేస్తున్నారు నా విజయానికి.
ఓకే సార్, అంతఃకరణ శుద్ధితో శాసనమండలి ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి మీకు వచ్చేస్తే దేవుడి దయ వల్ల పేరాబత్తుల రాజశేఖర్ అనే మీరు ఏం చేస్తారు అభివృద్ధి పదం అంటే?
నేను ఎమ్మెల్సీ అయ్యేది ఈస్ట్ ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి నుంచి నేను గ్రాడ్యుయేట్స్ అభ్యర్థిగా నేను కూటమి తరపున నేను బరిలో ఉన్నాను. ముఖ్యంగా ఈ గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన విషయాలు వచ్చేటప్పటికి ఇందులో నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, ఇతర సమాజ సమాజంలో చాలా వ్యాపారస్తులు ఉంటారు, డాక్టర్లు, లాయర్లు అందరూ కూడా చాలామంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. నేను ముఖ్యంగా ఎక్కువ నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఈ కూటమి ప్రభుత్వంతో కలిసి పనిచేసి మన ప్రాంతాల్లో ఎక్కువ పరిశ్రమలు తీసుకురావడానికి మనకి యువ నాయకులు లోకేష్ బాబు గారు సారథ్యం వహిస్తున్న IT రంగంలో మనకి కాకినాడలోని, రాజమండ్రిలో అవ్వచ్చు, అలాగే మనం చూసుకుంటే ఈరోజు విశాఖపట్నం, అమరావతి, తిరుపతిని కూడా హైదరాబాదు ధీటుగా IT పరిశ్రమలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి నా వారి సహకారంతో ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను.
సార్, జిల్లా మొత్తం మీరు కానీ మీ సిబ్బంది కానీ తిరిగారు, తిరుగుతూనే ఉన్నారు. ఏ రకమైన సమస్యలు మీరు గ్రహించారు, దాని పరిష్కారం మీ దగ్గర ఉందంటే ఏం చెప్తారు?
మనకి మనం ఎక్కువ తిరిగేటప్పటికి స్కూల్స్కి వెళ్ళినప్పుడు ఇంకా ప్రభుత్వ రంగ పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఇంకా పెంచవలసిన అవసరం ఉంది. విద్యార్థులకి వారికి సంబంధించిన ప్రోత్సాహకాలు పెంచి ప్రభుత్వం ఇంకా చేయాలి. అదేవిధంగా పటిష్టమైన విద్యా ఇంకా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. ఆ దిశగా లోకేష్ గారు ఆల్రెడీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. నా వంతుగా కూడా ఆ ఏదైతే విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకు వచ్చే క్రమంలో నా సహకారం కూడా పూర్తిగా ఉండి విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి నేను పూర్తి సహకారం పనిచేస్తాను.
Sir, M L C equal to M L A, but ఏంటంటే గ్రాడ్యుయేట్స్ అంటే ఇంకా ఎక్కువ ఆలోచిస్తారని చెప్పి మిమ్మల్ని అపాయింట్ చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ ఒక సంజీవి మనకి, ఆ పోలవరం ప్రాజెక్టు ఆగిపోయింది. ఏ రకంగా మీరు శాసనమండలిలో గళమిప్పిస్తారు?
అసలు పోలవరం ప్రాజెక్టు ఆగిపోయింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ గవర్నమెంట్లో. ఆ రోజు పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా మొదటి ప్రాధాన్యత అమరావతి, రెండో ప్రాధాన్యత పోలవరానికి ఇచ్చి పనిచేశారు. ఇంచుమించుగా డెబ్బై రెండు శాతం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, కేంద్రం బీజేపీ, అది ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మనకి మద్దతు ఇవ్వడం జరిగింది. డెబ్బై రెండు డెబ్బై మూడు శాతం పనులు పూర్తి చేసిన తర్వాత ఒక ఇంచు కూడా తర్వాత వచ్చిన ప్రభుత్వం పనిచేయలేదు. అదే క్రమంలో మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చింది, కేంద్రం సహకారం ఉంది. మనం చూసుకుంటే ఇంచుమించుగా పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం కూడా దానికి సహకరించిన ఒక విడత ఇవ్వటం జరిగింది. పూర్తిగా పోలవరం ప్రాజెక్టుకి అయ్యే ఖర్చు అంతా కూడా పో కేంద్ర ప్రభుత్వం భర భరిస్తుందనేది చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు ఒప్పించి చేయడం జరిగింది. రాబోయే రెండు సంవత్సరాల్లో మనం పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తాం.
సార్, వైఎస్ఆర్సీపీ అసలు అభ్యర్థిని ఇంకా ప్రకటించ ప్రకటించదనుకుంటాం, దానిపై మీ స్పందన సార్?
వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ వారు పోటీలో ఉండాలని చెప్పడం కూడా జరిగింది.
అదే కదా, అంటే దేనికి, అంటే మీ దేనికి వెనకాల చేశారంటారు వాళ్ళు, మీ ఒపీనియన్?
వెనకంజ అంటే ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు ఈరోజు కూటమి చాలా బలంగా ఉంది.
ఓకే.
ప్రజలే కాకుండా పట్టభద్రులు ఈ రెండు జిల్లాల్లోనే కాదు రాష్ట్రంలో విద్యావంతులు, మేధావులు ఈ కూటమి ప్రభుత్వం వెనకాల ఉన్నారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ పరిశ్రమలు రావాలంటే ఈ కూటమి ప్రభుత్వం బలంగా ఉండాలి. కాబట్టి ఇంకా ఎక్కువ మద్దతు తెలపడానికి ఇది ఒక ఈ పట్టభద్రులు అనేది ఒక అవకాశం.
ఓకే
ఈ ప్రభుత్వం ఇంకా బాధ్యతగా పనిచేయాలి కాబట్టి మేము కూడా ఆ విధంగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా పట్టభద్రులు అందరూ కూడా ఈ సమాజంలో ఉన్న మేధావులు, పట్టభద్రులు ఎవరైతే చదువుకున్నారో అందరూ కూడా ఈ కూటమిని పూర్తిగా బలపరుస్తున్నారు. ఆ క్రమంలోనే వైసీపీ ప్రభుత్వానికి ఛాన్స్ ఉండకపోవచ్చు అనే బరిలో ఉండకపోవచ్చు.
సార్, ప్రైవేట్ స్కూల్స్కి ప్రభుత్వ పాఠశాలకి ఏ రకంగా మీరు బ్యాలెన్స్ చేసుకుని పోగలరు సార్?
ఇప్పుడు మనం ప్రైవేటు గవర్నమెంట్ స్కూల్స్ రెండు కూడా ప్యారలల్గా వెళ్ళవలసిన బాధ్యత ఉంది.
ప్రభుత్వం.
ఈరోజు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ ఎంత అయితే పటిష్టంగా మనం గవర్నమెంట్ పనిచేస్తుందో, ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ విద్యారంగాన్ని కూడా మనం అన్ని రంగం మనం ప్రభుత్వం అవ్వచ్చు, మనం సపోర్ట్ చేయాలి, తప్పదు. ఎందుకంటే అన్ని పనులు కూడా ప్రభుత్వంలో చేయాలంటే అవ్వదు మీకు. కాబట్టి ప్ర ప్రైవేట్ ప్రైవేటు యాజమాన్యం వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. ఎక్కడా కూడా ప్రైవేటు యాజమాన్యంలో నడిచే స్కూల్స్ని ఇంకా మా సహకారం ఎలా ఉంటుందంటే వాళ్ళని ఇంకా పటిష్టమైన విద్యని ప్రోత్సహించే విధంగా ఇన్ టైంలో ప్రైవేటు ఇప్పుడు ఈరోజు మనం చూసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. గతంలో వైసీపీ గవర్నమెంట్ చాలా ఇబ్బందులు పెట్టారు వాళ్ళని. మేము ఇన్ టైంలో ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ రంగ పాఠశాలలు ఉన్నాయి. ఇంకా నేను చెప్పాను మీరు చూసినప్పుడు మా మౌలిక సదుపాయాలు పెంచాలి ఇంకా ఎక్కువ. ఇప్పుడు మనం చూసుకుంటే ఫస్ట్ సంతకం మన కూటమి వచ్చిన వెంటనే డిఎస్సీ మీద తొలి సంతకం పెట్టారు. టీచర్స్ని ఇంకా పెంచవలసిన అవసరం ఉంది. అలాగే టీచర్స్లో కూడా క్వాలిటీ విద్య అందించేదానికి ఎక్కువ ప్రభుత్వ రంగ పాఠశాలలో క్వాలిటీ విద్య అందించి దానికి మేము ఎక్కువ ప్రయత్నం చేస్తాం.
సార్, ఏదైనా సరే ఇది మీకు కొంచెం ఇబ్బంది కలిగే ప్రశ్నే కావచ్చు, కానీ తప్పట్లా. కూటమితో కలిసే ఉన్నాను, కూటమి సపోర్ట్ ఉంది, కూటమి అనౌన్స్ చేసింది అని మీరు చెప్తూనే ఉన్నారు. మీరు స్టార్టింగ్లో చెప్పేసారు చిన్న చిన్న గొడవలు ఉంటాయి, బట్ కూటమిలో కాకినాడ జరుగుతుంది చిన్న చిన్న గొడవలు కాదు, చిన్న చిన్న గొడవలు రోడ్డు ఎక్కరు, రోడ్డు ఎక్కే స్థాయికి వెళ్ళింది. ఆ చిన్న గొడవ అంటారు మీరు,
లేదు, ఎట్టి పరిస్థితుల్లో అది ఆ సంస్కృతి మేము ఎప్పుడు మంచిది కాదు.
చేసింది మీ వల్లే కదా.
అదే అంటున్నాను నేను, మన మీరు నేను అని కాదండి, ఎవరు చేసినా తప్పు తప్పే. ఆ విధమైన పరిణామాలు మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా మేము కఠిన చర్యలు తీసుకుంటాం.
ఎందుకంటారు కాకినాడ ఎందుకు డిస్టర్బ్ వచ్చిందంటారు? అసలు పైన అంతా బాగున్నారు కదా.
డిస్టర్బెన్స్ అనేది కూడా అది చిన్న కారణాలండి, అది పెద్ద మాకు పార్టీల్ని ఇబ్బంది పెట్టే కారణం కాదు. ఏదేమైనా జరగకూడదు ఎట్టి పరిస్థితుల్లోని ఆ పరిణామం చాలా తప్పు. మాది ఏదన్నా ఉంటే మా మధ్య మేము పరిష్కరించుకోవాలి తప్ప రోడ్డు ఎక్కకూడదు
మరి ఎంపీ ఉదయ్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తొత్తు కదా, మరి మీకు ఎలక్షన్స్లో సపోర్ట్ చేస్తాడా ఉదయ్ మిమ్మల్ని?
అని
మీ వల్ల అన్నమాట.
అలా అలా నేను వాళ్ళు ఏ ఉద్దేశం అన్నారో తెలియదు, కానీ మీ ప్రశ్నే రాంగు.
ఆ రోజు ధర్నాలు
ఎందుకంటారంటే వాళ్ళన్నా మీరన్నా సరే ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి ఆయన నెగ్గారు.
ఎస్
మీరు మనం చూసుకుంటే కాకినాడలో వైసీపీ అభ్యర్థిగా చంద్రశేఖర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి ఎంత విరోధ మాకు ఇదో జనసేనకి అంతకంటే ఎక్కువ అండి. చంద్రశేఖర్ రెడ్డి గారు అన్న మనిషి మాకే కాదు జనసేన కూడా టార్గెట్ చేసి మేము ఆ రోజు కష్టపడి పని ఓడించాం. కాబట్టి ఎంపీ గారు అన్నది చంద్రశేఖర్ రెడ్డి గారిని కలిసే అవకాశమే లేదు. ఆయన దగ్గర అంత ఆ పదం అనేది నేను ఒప్పుకోను.
అది చాలా రాంగ్. నిజంగా మా కార్యకర్తలు ఈ కాకినాడ సంబంధించిన నాయకులు కానీ ఏదైనా పదం వాడుంటే నేనైతే ఖచ్చితంగా అది రాంగ్ అనే చెప్తాను. అలాంటి పదం ఎప్పుడు కూడా ఎవరు వాడకూడదు. మా కూటమిలో ఏదన్నా ఉంటే మేము మాట్లాడుకోవాలి తప్ప అలా రూట్ ఎక్కడం అనేది మంచి పరిణామం కాదు.
సార్, మాకున్న సమాచారం ఏంటంటే చంద్రశేఖర్ రెడ్డి పేరాబత్తుల రాజశేఖర్కి ఈ ఎలక్షన్లో సపోర్ట్ చేస్తున్నారు అని మాకు సమాచారం, కాదంటారా?
ఖచ్చితంగా నా సపోర్టు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి, దీనికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అలాగే ఈ ఏదైతే మనకి విద్యావంతులు, మేధావులు ఉన్నారో వాళ్ళ సపోర్టు పూర్తిగా ఉంది. నాకు ప్రత్యేకించి ఎవరి సపోర్టు నాకు ఏదైతే దీని గ్రాడ్యుయేట్స్ సంబంధించి నా మేధావులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, వీరందరి సపోర్టు నాకు ఉంది. నాకు వాళ్ళనే నేను వాళ్ళ మద్దతే నేను కోరుకుంటున్నాను.
Sir, final thank you. ఫైనల్గా మా ప్రేక్షకులకు, మీ అభిమానులకు, రేపు పొద్దున మీరు నెగ్గితే, మేము ముందే చెప్పాం, అంతఃకరణ శుద్ధితో పేరాబత్తుల రాజశేఖర్ని మీరు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి ఏ అభివృద్ధి చేస్తారో ప్రజలు చూస్తున్నారు, మీరు ప్రజలకే చెప్పండి.
అందరికీ నమస్కారం. సెవెన్ టైమ్ న్యూస్ తరపున ప్రేక్షకులందరికీ కూడా నా మనవి ఒకటే, మేధావులైన విద్యావంతులందరూ, పట్టభద్రులందరూ కూడా మీరందరూ ఓటు నమోదు చేసుకుని, నమోదు చేసుకోవడం ద్వారా మీ ఓట్లన్నీ విజ్ఞులైన పట్టభద్రులందరూ ఓట్లు వేయించి వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాం. మీరు నన్ను గెలిపించినట్లయితే మీ అందరికీ అందుబాటులో ఉండి నిరుద్యోగ సమస్య అవ్వచ్చు, ఉద్యోగుల సమస్య అవ్వచ్చు, అలాగే ఉద్యోగుల నుంచి మీరు చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా నా దృష్టికి మీ అందరికీ అందుబాటులో ఉండి పరిష్కారానికి నేను ఒక వారధిగా పనిచేస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఒక్కసారి కూటమి తరపున నన్ను పేరాబత్తుల రాజశేఖర్ అన్న అభ్యర్థి నన్ను బలపరిచారు కాబట్టి మీరందరూ విజ్ఞులైన పట్టభద్రులందరూ కూడా మీరందరూ ఓట్లు వేసి వేయించి నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తాను.
Thank you sir.